Hello guys, again welcome back to my channel SanthiTales. Hope you all are doing good. మనం ఎక్కడికైనా ఫాస్ట్గా రీచ్ అవ్వాలి అని అనుకున్నప్పుడే రైడ్స్ అస్సలు బుక్ అవ్వవు. అందుకే నా face expression almost half an hour నుంచి వెయిట్ చేస్తున్నాను, ఒక్క రైడ్ కానీ బుక్ అవ్వలేదు. ఎలాగోలా వేరే వెహికల్ పట్టుకొని నాంపల్లి స్టేషన్ రీచ్ అయిపోయాను. ఆఫ్టర్ 12 అవర్స్ జర్నీ మా హోమ్ టౌన్ కానీ రీచ్ అయ్యాను. స్టేషన్ నుండి తీసుకెళ్ళటానికి మా తాతయ్య వచ్చారు. మనం ఎంత చదువుకున్నా, ఎక్కడ జాబ్ చేస్తున్నా మన ట్రెడిషన్ రిచువల్స్ని మిస్ అవ్వలేం కదా. నేనైతే అస్సలు మిస్ అవ్వను, ఎవ్రీ టైం మ్యాక్సిమం వస్తాను. ఈసారి ఫెస్టివల్ మామూలుగా లేదు, ఫుల్ ఫెస్టివ్ వైబ్స్ మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయిపోయాయి. సో అలా మార్నింగ్ మార్నింగే మొత్తం I capture చేసుకొని ఇంటికి వచ్చేసాను. సో ఇలాగ సింపుల్గా మేము పప్పు, వైట్ రైస్, చికెన్ కర్రీ దేవుడికి నైవేద్యంగా పెట్టేసి ఇంట్లో సింపుల్గా దీపారాధన చేసేసుకున్నాము. సింపుల్గా అంటుంది ఏంది అని అనుకుంటున్నారా? యాక్చువల్గా చాలా ప్లానింగ్సే ఉండే, చాలా బాగా చేసుకుందామని, ఫ్యామిలీ అంతా గ్యాదరింగ్స్ చేసుకుందామని చెప్పి. బట్ అనుకున్నవన్నీ జరగవు కదా, కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి. సేమ్ డేనే ఇంట్లో నైవేద్యం పెట్టుకోకముందు బయట అందరిని పిలిచి అంబలి పోస్తారు, చాలా బాగుంటుంది. సేమ్ డే చేయాలి, బట్ ముందు రోజు చేసేసారంట, ఆ రోజు నేను మిస్ అయిపోయాను. ఈ టెంపుల్ నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను, ఎందుకో స్పెషల్ వైబ్ అసలు. మేము ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడి నుంచి ఎటు వస్తున్నా కానీ దేవుడికి దండం పెట్టుకొని వెళ్తాము. ఏదో మంచి పాజిటివ్ వైబ్రేషన్స్, మంచి జరగాలని ఎందుకో మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి రథం స్టార్ట్ అవుతుంది విత్ డీజే. బట్ మేము లేట్ చేయడం వల్ల అది ముందుకు వెళ్ళిపోయింది అనమాట, బజార్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అందుకోసం నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంట్లో ఒక్క హైపర్ కిడ్ ఉంటేనే భరించడం ఎక్కువ, అలాంటిది మా ఇంట్లో ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురిని తీసుకొని మేము వెళ్తున్నాం ఆ రష్లోకి. ఎట్లా ఉంటుందో చూడాలి. అస్సలు అంటే అస్సలు కుదురుగా ఉండరు, అటు తిరుగుతారు ఇటు తిరుగుతారు. చూస్తున్నారు కదా అసలు ఎట్లా గొడవలు వేస్తూ పోతున్నారు. ఇంకా అలా అలా ఎక్కడుందా రథం అనుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఈసారి లైట్ డెకరేషన్, సాంగ్స్, మెయింటెనెన్స్ అన్నీ చాలా ప్రాపర్గా చేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మన నాయుడుపేట వాళ్ళు ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి కామెంట్ చేయండి. ఈసారి జాతరలో మీరు ఎలా ఎంజాయ్ చేశారు, మీ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పండి. అలా అలా నడుచుకుంటూ మొత్తానికి రథం దగ్గరికి రీచ్ అయిపోయాము.
ఈసారి ఫుల్ న్యాచురల్ ఫ్లవర్స్తో చాలా బాగా డెకరేట్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. నార్మల్గానే నాయుడుపేటలో ఫుల్ ఎండలు ఉంటాయి. అది ఇంతమంది జనాభాలో మేమందరం వెళ్ళేసరికి ఫుల్ సఫికేట్ అయిపోయారు పాపం పిల్లలు, చాలా ఇబ్బంది పడిపోయారు. డీజే ఉంటుంది కదా, పాపం వాళ్ళు డ్యాన్స్ వేసుకొని ఎంజాయ్ చేస్తారని తీసుకొచ్చాము, కానీ అంత కోఆపరేట్ చేయలేదు. మ్యాక్సిమం అన్ని ఇయర్స్తో కంపేర్ చేస్తే ఇయర్ ఎందుకు నాకు ఎక్కువ క్రౌడ్ అనిపించింది. మీరే చూస్తున్నారు కదా అసలు ఎంతమంది ఉన్నారో. అసలు ఇప్పుడు ఏముంది, ఫుల్ దేవుణ్ణి ఎక్కించుకొచ్చేసాక అసలు ఇంకా ఎక్కువ జనం అయిపోయారు, ఫుల్ తొక్కిసలాట అయిపోయింది. ఈసారి డీజే అయితే చాలా బాగా నచ్చింది, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు బ్యాచిలర్స్ అందరూ. వాళ్ళ పాటికి వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటే నా పాటికి నేను వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను. నాయుడుపేట మొత్తం ఫుల్ జనాభాతోనే నిండిపోయింది. చాలా చుట్టుపక్కల ఊరు నుంచి అందరూ వస్తారు కదా చూడటానికి. సో మేము స్టార్టింగ్లో ఉన్నప్పుడే ఫుల్ రష్ అయిపోతుందని అర్థమైంది, అందుకని పిల్లల్ని ఇంటికి పంపించేసాము. అప్పటికే I think 9:30 9:40 అయిపోతుంది. అప్పుడు దేవుణ్ణి ఎక్కించుకొని రథంలో వస్తూ ఉన్నారు.
ఫైనల్గా దేవత దర్శనం అలా జరిగింది. ఎంత రష్ ఉన్నా, ఎంత మనం ఇబ్బంది పడ్డా కానీ దేవుడిని ఒక్క క్షణం అట్లా చూడగానే మొత్తం బాధ ఎగిరిపోయి పీస్ఫుల్గా ఉంటుంది. ఈ బెలూన్స్ చూడగానే చాలా తమాషాగా అనిపించింది. అదే చిన్నప్పుడైతే అదే బెలూన్స్ కోసం ఎంత ఏడ్చేవాళ్ళమో కొనివ్వమని చెప్పి. సో అక్కడ అయిపోయాక బయట చిన్న చిన్న అంగళ్ళు పెట్టినారు, లైక్ చిన్న పిల్లలకి యూజ్ అయ్యేటివి. అవి చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. చిన్నప్పుడు జాతర అంటే బుడిగీలు కొనుక్కోవడానికే వెళ్ళాము. బుడిగీలు అంటే ఆడుకునే వస్తువులు. మీరేమంటారో కమెంట్స్లో చెప్పండి.
మా మో నాకేం కొనివా?
కొనివ్వమంటే మా అమ్మ ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడండి, నవ్వుతా ఉంది. అదే చిన్నప్పుడు కానీ అంటే మొహం చిట్లిచ్చేవాళ్ళు. కొనివ్వమనే స్టేజ్ నుంచి కొనుక్కునే స్టేజ్కి వస్తే అలానే ఉంటుంది. That's it for today's vlog, guys. Please do like, share and subscribe. Bye bye.